నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, ప్రజాస్వామ్యంలో ప్రజలే యజమానులని, ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవకులని, కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయిందని, సేవ పేరుతో ప్రజలకు యజమానులుగా వ్యవహరిస్తున్నారని doctor samaram వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా బుధవారం ఆయన విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ, ప్రజలు దాసోహమై ఉండాలనే రాడ్యం పెరుగుతోందని, ప్రజల్లో మార్పు ద్వారా ఇటువంటి నియంతృత్వానికి చెక్ పెట్టాలన్నారు. ఓటు హక్కుతో సమాజాన్ని మార్చాలని, ఓటును అమ్ముకుని కష్టాలు తెచ్చుకోవద్దని సూచించారు. ప్రజల్లో చైతన్యం తేవాలని, ఓటు విలువ, బలం గురించి చెప్పాలన్నారు. చదువుకున్న వారిలో నిర్లిప్తత వల్ల కొంతమందికి వరంగా మారుతుందని, విద్యావంతులు వివేకంతో ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. లేదంటే నిమ్మగడ్డ రమేష్ తరహాలో నియంతృత్వాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని doctor samaram అన్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.